Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు. ముందుగా టాప్ రేట్ విషయానికి వస్తే ఇక్కడ నూట తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఈ మచ్చకాయలు, ఈ పొడికాయలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు ఇవన్నీ కలిపి చూసుకుంటే కలికిరి మార్కెట్లో ఎనభై తొంభై రూపాయల నుంచి ప్రారంభమై వంద, వంద యాభై, వంద అరవై రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పలికాయి. నూట తొంభై రూపాయలు సూపర్ టాప్. ఇక అనంతపురం విషయం తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అనంతపురం మార్కెట్లో స్టాక్ విషయానికి వస్తే ఈరోజు నలభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Forty thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ముందుగా సూపర్ టాప్ నూట ముప్పై రూపాయలు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురం అంతా ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు మార్కెట్ అయితే జరిగింది. నూట పది, నూట ఇరవై, నూట ముప్పై ఇవి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. చూద్దాం, టాప్ ధర ఏమన్నా పెరిగితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.